గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని కుషాయిగూడ చర్లపల్లి డివిజన్ నాయి బ్రాహ్మణ సేవా సంఘం బుధవారం సమావేశం ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా బీహార్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కి భారతరత్న ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నాయి బ్రాహ్మణ సేవా సంఘాలు సంబరాలు చేసుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షులు రాచమల్ల బాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతరత్న కర్పూరి ఠాకూర్కి ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నరేంద్ర మోదీకి, భారత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. జనగణన చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. శాస్త్రీయంగా నియమ నిబంధనలతోటి చేయాలని, స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలోని అన్ని వర్గాలను, ఎంబీసీ వర్గాలను అధ్యయనం చేసి ఆనాటి ముఖ్యమంత్రి కర్పూర ఠాగూర్ ఎంబీసీల పక్షాన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చేసిన విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయాలని, నాయ బ్రాహ్మణులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు యాభై సంవత్సరాలు దాటిన వారికి వృద్ధాప్య పెన్షన్ వృత్తి చేసుకుంటూ మరణించిన వారికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, కులవృత్తి చేస్తున్నటువంటి అన్ని వర్గాలకు మండలం కార్పొరేట్ పరిధిలో కమర్షియల్ భవనం నిర్మించి అందులో సెటర్లను కులవృత్తి చేసిన వారికి ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగిందని, అది తొందరలోనే చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ కార్పొరేషన్గా మార్చి పాలక మండలిని నియమించి ఐదు వందల కోట్లు విడుదల చేయాలని, కళ్యాణకట్టలో పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నాయ సమాజం తరఫున విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుషాయిగూడ చర్లపల్లి డివిజన్ అధ్యక్షులు మద్దికుంట్ల వినోద్ నాయి, ప్రధాన కార్యదర్శి కె శివకుమార్, కోశాధికారి టి రాజు, రాష్ట్ర సహాయ కార్యదర్శి రాచమల్ల జగన్, పెద్ద ఎత్తున కుషాయిగూడ చర్లపల్లి డివిజన్ నాయి బ్రాహ్మణ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డివిజన్ అధ్యక్షులు వినోద్ గారు మరియు కుషాయిగూడ నాయీబ్రాహ్మణ తోటి నాయీబ్రాహ్మణ సోదరులకు, పెద్దలకు, కార్యవర్గానికి రాష్ట్ర సంఘం తరఫున వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరియు ఈనాటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కాలం నుంచి మీతోటి నాకు మమేకం ఉంది కాబట్టి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషం. డివిజన్ల అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఏవైతే నూట యాభై డివిజన్లు ఉన్నాయో ఆ అన్నిట్లల్లో కూడా నాయీబ్రాహ్మణుల సమస్యల గురించి నిత్యము మన సంఘం తరపున మన సభ్యులే కానీ మనమే కానీ పోరాటం చేస్తూ ఉన్నాం. గడిచిన పది సంవత్సరాల కాలంలో కూడా నాయి బ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన నా వంతుగా నేను కృషి చేయడం జరిగింది. మరియు మన అందరి పోరాటం పుణ్యమా అని మన అందరి యొక్క సమైక్యంతో, మన అందరి యొక్క సంకల్పంతో గత గవర్నమెంట్లో మనకు రెండు వందల యాభై యూనిట్ల ఉచిత కరెంటు సాధించినటువంటి గొప్ప విజయం. ఎందుకంటే దాని గురించి కూడా అనేక సందర్భాలలో మనం పోరాటం చేసినాం. దానికి అలా ప్రతి కటింగ్ షాపుకు రెండు వందల యాభై యూనిట్ల ఉచిత కరెంట్ అంటే అది సామాన్యమైన విషయం కాదు. దేశ చరిత్రలో ఎక్కడ కూడా లేదు. దగ్గర దగ్గర ముప్పై ఆరు వేల కటింగ్ షాపులకు రాష్ట్ర వ్యాప్తంగా అది ఆ సబ్సిడీ వస్తుంది కాబట్టి చాలా సంతోషకరమైన విషయం.
అదే విషయంగా అనేకమైనటువంటి పోరాటాలు, ఎప్పుడు కరెంటు ఉన్నా కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు షాప్ షాప్కి వెళ్ళి మీ షాప్ కట్ కరెంట్ కట్ చేస్తామని కూడా బెదిరింపులు జరిగినాయి. ఆ సందర్భంలో కూడా రాష్ట్ర నాయకులుగా నేను మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోవడం, వారిని కరెంటు విషయాలు వారి దృష్టికి తీసుకుపోవడం, గత నాలుగు గత నాలుగు నెలల నుంచి ఈ ఎలక్షన్ల వల్ల మాకు ఎలక్ట్రిసిటీ బోర్డుకు డబ్బులు కట్టలేదు కాబట్టి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంటు కట్ చేస్తామని మా షాప్లో కొన్ని తిరుగుతున్నా, ఈ సమస్యకు మీరు పరిష్కారం చేయాలా. ఈ కరెంటు వల్ల దగ్గర దగ్గర అరవై కోట్ అరవై కోట్ల దాకా బకాయి ఉంది గవర్నమెంట్కు, మనం గవర్నమెంట్ ట్రాన్స్కోకు ఉంది కాబట్టి దాన్ని క్లియర్ చేయాలనగానే వారు మంత్రి గారు వెంబడే స్పందించి రిలీజ్ చేసి ఉన్నటువంటి డబ్బులు మొత్తము కరెంట్ డిపార్ట్మెంట్కు రిలీజ్ చేయడం జరిగింది. ఆ విషయానికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర మంత్రి గారు కూడా నాయీ బ్రాహ్మణ సమాజం తరఫున వారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. రెండో విషయం, గతంలో కూడా గత ప్రభుత్వం కూడా ఈ నిర్ణయం చేసింది కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో కరెంట్ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దాన్ని కంటిన్యూ చేస్తుంది, చాలా సంతోషకరం. కరెంటుతో పాటుగా గత గత పది సంవత్సరాల కాలంలో మనం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బాటసింగారంలో రెండు కోట్లు రెండు ఎకరాలు సాధించిన విషయం తెలుసు. దాన్ని గత నెలనే మనం భూమి పూజ కూడా చేసుకున్నాం. త్వరలో కూడా భూమి స్టార్ట్ కాబోతుంది, పెద్ద బిల్డింగ్ కట్టడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మన సంఘం ఆధ్వర్యంలో అందరి యొక్క నాయకత్వంలో అందరి సంఘం సహకారాలతో మనం ఇలా సాధించినటువంటి విషయాలు. ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా చాలా చేయాల్సినటువంటి సందర్భాలు మనకు ఉన్నాయి. మనకు గత ప్రభుత్వంలో కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా మనం కొన్ని విషయాలు తీసుకోబోయిన సందర్భాలు ఉన్నాయి. యాభై సంవత్సరాల వారికి వృద్ధాప్య పింఛన్ ఇవ్వమని చెప్తున్నాం. ఎందుకంటే వృత్తి చేసుకుంటున్న సందర్భంలో కాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, మోచేతుల నొప్పులే కానీ, కళ్ళ ప్రాబ్లమే కానీ, మెడనరాల ప్రాబ్లమే కానీ, కీళ్ళ నొప్పులే కానీ, ఊపిరితిత్తుల సమస్యలే కానీ, గుండె నొప్పులే కానీ ఇవన్నీ మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి యాభై సంవత్సరాలు దాటిన వారికి పింఛను ఇవ్వమని చెప్పారు. గత ప్రభుత్వం కూడా ఒప్పుకుంది, ఈ ప్రభుత్వం దృష్టి కూడా మనం ఎవరైనా వృత్తి చేసుకుంటూ అకస్మాత్తుగా మరణించినటువంటి వారికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేసియా కూడా ఇవ్వమని మనం చాలా పోరాటం. ఆ విషయాన్ని కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం దృష్టి కూడా మనం తీసుకుపోయినాం. మరి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మరి గడిచిన కాలంలో బీసీ బంద్ ఏర్పాటు చేసింది ప్రభుత్వము, దాన్ని కూడా ఇంకా చాలామందికి మనకు చెక్కులు రాలేదు. మరి లబ్ధిదారులను గుర్తించింది గవర్నమెంట్, గత ప్రభుత్వం లబ్ధిదారులను గుర్తించింది. వేలాది లక్షలాది చెక్కులు ఇలా బీసీ కార్పొరేషన్ దగ్గర పెండింగ్లు ఉన్నాయి కాబట్టి అవన్నింటిని కూడా ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక చేసిందో గవర్నమెంట్ వాటిని ఇవ్వమని కూడా ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాన్ని కంటిన్యూషన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే లక్ష రూపాయల లోను హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ కాబట్టి దాన్ని ప్రభుత్వం కంటిన్యూ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. దేవాలయాల కళ్యాణ కట్టల్లో దాన్ని పర్మనెంట్ చేయమంటున్నాం. అంతేకాకుండా గతంలో కేంద్రీకరించినటువంటి మన నాయీ బ్రాహ్మణ కార్ ఫెడరేషన్ ఏర్పాటు చేసి దాన్ని బలిష్టంగా కార్పొరేషన్గా ఏర్పాటు చేసి దానికి ఒక ఐదు వందల కోట్లు ప్రభుత్వం కేటాయించి దాని పాలక మండలి నియమించమని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎవరైతే మన సభ్యులు ఉన్నారో మొన్న ఆరు గ్యారెంటీలను అమలు చేసుకున్నారు కాబట్టి మరొకసారి నేను చేస్తా ఉన్నా. మన డబల్ బెడ్రూమ్లో కూడా నాయి బ్రాహ్మణ సమాజం చాలామంది దరఖాస్తులు పెట్టుకున్నారు. ఆ దరఖాస్తుల సందర్భంలో నాయి బ్రాహ్మణులకు ఎవరు కూడా డబల్ బెడ్రూమ్ రాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా సిక్స్ గ్యారంటీలా ఏ అయితే ఇందిరమ్మ పథకం చేస్తున్నా ఉన్నారో ఇండ్లు లేనటువంటి నాయి బ్రాహ్మణ సమాజంలో నైంటీ పర్సెంట్ వారికి ఇండ్లు లేవు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో. మాకున్న సమాచారం ప్రకారం వారందరికీ కూడా ఇండ్లు ఇద్దామని ఏదైతే ఇందిరమ్మ పథకం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారో మా నాయి బ్రాహ్మణ సమాజానికి అందరూ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, కట్టించాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా అనేకమైన సందర్భాలు కూడా నాయి బ్రాహ్మణులు నాయి బ్రాహ్మణుల పైన దాడులు దౌర్జన్యాలు చేస్తున్నాయి. కులం పేరుతో దూషిస్తున్నారు. వాళ్ళందరిపైన ఎవరైతే కులం పేరుతో దూషిస్తున్నారో వాళ్ళపైన అట్రాసిటీ యాక్ట్ వర్తింప చేయాలని కూడా గత ప్రభుత్వాన్ని కూడా చెప్పినా ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం. మరి అంతేకాకుండా అన్య మతస్థులు, అన్య కులాలు, కార్పొరేట్ సెలూన్లు, కార్పొరేట్ వ్యవస్థలు కూడా మా వృత్తిలో ప్రవేశించి ఏడవార్త కుషాయిగూడే కానీ, ఈసీఎలే కానీ, మెట్రోలే కానీ, నార్పలే కానీ, ఖైరతాబాద్ కానీ, జూబ్లీహిల్సే కానీ, బంజారాహిల్సే కానీ ఏ ప్రాంతాల్లో పడితే ఆ ప్రాంతంలో ఈ యొక్క సెలూన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దాని విషయంలో ఈ ప్రభుత్వమైన దాన్ని ఆలోచన చేసి ఎవరైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నారో మా వృత్తిలోకి రాకుండా వారిని అడ్డుకట్ట వేయాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో రిలయన్స్ లాంటి సంస్థలు మన వృత్తిలోకి వస్తున్నప్పుడు పెద్ద ఎత్తున పోరాటం చేసిన, ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు చేపించిన, ఎక్కడ పడితే అక్కడ నేను రాస్తారోకలు చేపించిన, అప్పుడు ఆ ప్రభుత్వం కూడా దిగివచ్చి ఆనాటి రిలయన్స్ లాంటి సంస్థలు కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ వృత్తిలోకి మీరు రామని కూడా బహిర్గతంగా వాళ్ళు చెప్పారు. గత మా ప్రభు అప్పుడున్న ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళు వృత్తిలోకి రాకుండా అప్పుడు అడ్డుకట్ట చేసి రిలయన్స్ లాంటి సంస్థలు భవిష్యత్తులో ఇంకెవరైనా రావచ్చు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వృత్తి అనేది మేడి పండులాగా కనబడుతుంది. ఒకప్పుడు మొక్కలు పెట్టినప్పుడు మన వాళ్ళు మొక్కలు పెట్టి నాటి ఆ దినము నీళ్ళు పోసేటోడు లేడు, సాదేటోడు లేడు. కానీ ఇలా వృత్తి అనేది కార్పొరేట్ వ్యవస్థ కాగానే, కమర్షియల్ వ్యవస్థ కాగానే ఎవడు పడితే వాడు, ఏ కులపోడు పడితే వాడు, ఏ కంపెనీ వాడు పడితే ఆ కంపెనీ వాడు మన వృత్తిలోకి వచ్చే భయంకరమైన పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి. వస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. ఏ వార్త ఎక్కడ పడితే అక్కడ మన నడ్డి విరిచే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం దాన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి హర్బల్ లాంటి కార్పొరేట్ సంస్థలు కూడా, హర్బల్ లాంటి వాళ్ళు కూడా వృత్తిలోకి వచ్చి ఎవరిని ఇళ్ళ పడితే ఇళ్ళకి వచ్చి కటింగ్ చేస్తూ ఉన్నారు. మన దగ్గర కటింగ్ షాప్లో మూడు వందలు తీసుకుంటారు, వంద రూపాయలు కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మన పెద్ద సమస్యగా దాపరించింది. కాబట్టి ప్రభుత్వం దాన్ని సీరియస్నెస్ తీసుకొని అట్లాంటి వాళ్ళు మన వృత్తిలోకి రాకుండా ప్రభుత్వం అడ్డుకట్టేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున మనం కూడా పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉందని కూడా నేనున్న రోజున మీకు ఏ కుషాయిగూడ నుంచి ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా ఖచ్చితంగా రాసమల్ల బాలకృష్ణ అంటాడు, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాడు. ఏ టైం అయినా మీకు ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను. ఏ సమస్యకైనా పరిష్కారానికి నా వంతుగా నేను కృషి చేస్తూనే ఉన్నా, భవిష్యత్తులో కూడా కృషి చేస్తాను కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమస్యలు అన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సానుకూలంగా కూడా ప్రభుత్వం స్పందించింది. ఖచ్చితంగా రానున్న రోజుల మరి అదే కాకుండా ఇంకో విషయం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎవడైతే చేతి వృత్తులు చేస్తుందో ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా వృత్తిదారులకు పింఛన్ ఇస్తానని చెప్పి ప్రభుత్వమే ఇస్తానని చెప్పిన మేనిఫెస్టోలో అది ఖచ్చితంగా ప్రభుత్వం చేయాలి. సరే, నెల రోజులు రెండు నెలలు అటు ఇటు అయినా ఖచ్చితంగా చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో మున్సిపాలిటీలలో ఒక ఏమంటే కమర్షియల్ సముదాయాన్ని ఏర్పాటు చేసి ఉచితంగా కటింగ్ చేస్తున్న కటింగ్ షాపు, ఏమంటే ఇస్త్రీ చేస్తున్న ఇస్త్రీ షాపులు, వడ్రంగి చేస్తున్న వడ్రంగి, ఎవరైతే చేతి వృత్తులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కమర్షియల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మండల సెంటర్లో, మున్సిపల్ సెంటర్లో చేసి వాళ్ళు ఉచితంగా మడిగలు కూడా ఇస్తారు.